బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉచిత వైద్య శిబిరంలో పంటి నొప్పి కోసం వెళ్లి మత్తుమందు వికటించి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో హోటల్ నిర్వహించే జాకీర్ అనే నలభై ఎనిమిది సంవత్సరాల వ్యక్తి మృతి చెందినట్లు సమాచారం. స్టేట్ బ్యాంక్ కాలనీలో ఎంఆర్ రాణి ప్రమీల ఆసుపత్రిలో నిన్న ఈ సంఘటన జరిగినట్లు సమాచారం. ప్రస్తుతం మృతుని బంధువులు పద్మావతి నగర్ స్టేడియం వద్ద మరో ప్రైవేట్ ఆసుపత్రి వద్ద ఉన్నట్లు సమాచారం. మృతదేహంతో స్టేట్ బ్యాంక్ కాలనీలో ఆసుపత్రి వద్ద ధర్నా చేసేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. మీడియా వెళ్లి హాస్పిటల్లో సంప్రదిస్తే డాక్టర్లు ఎవరూ అందుబాటులో లేరని చెప్తున్న హాస్పిటల్ సిబ్బంది.
దగ్గర వచ్చి పెద్దమ్మ నేను హాస్పిటల్కి పోయొచ్చా అన్నాడు. ఊరికే నాలకు ఇట రైట్ సైడ్ ఇంత చిన్నది జొన్నగింజంతా గుల్ల ఉంది, చూపించుకొని వచ్చా పెద్దమ్మ అని వచ్చి ఇంత పని చేసినారయ్యా. మాకు హోటల్లో తిరుగుతా తిరుగుతా వచ్చి పండ పెట్టినారు కదయ్యా, నడిచి వచ్చే పండ పెట్టినారు కదయ్యా, ఎంత పని చేసినారయ్యా. మరి నూరు కుటుంబాలు బతుకుతాయి ఆయన మీద. దానబయటోళ్ళు వచ్చి తింటానే కూడా మహానుభావుడు ఒకరోజు కూడా అలా చేయెత్తింది ముక్కాల. పోతంటే కట్టకబండి పెద్దమ్మ మీకు ఏం కావాలని అంటాడు. అందరూ మేమంతా పనిచేసే వాళ్ళమే. ఇంత అన్యాయమేమయ్యా. బాగున్నాడు, ఒక జ్వరం లేదు, తలనొప్పి లేదు, షుగర్ లేదు, ఒక స్మా సిగరెట్ బీడి అలవాటు లేదు, ఒక తాగుడు లేదు, ఏమీ లేదు. మహానుభావుడు చేతులు ఎత్తి ముక్కాల.